నమస్కారం. దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యులతో సందర్భానుసారంగా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధికి చక్కగా కష్టపడి అనుకున్నది సాధించుకుంటారు. వ్యాపారంలో అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామి వారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా అభివృద్ధితో కూడినటువంటి మంచి మార్పులను గమనించగలుగుతారు. అలాగే వివిధ రూపాల్లో తీసుకునే నిర్ణయాలను జాగ్రత్తగా అమలుపరిచే ప్రయత్నం చేస్తూ ఉండండి. మీరు చేపట్టే పనులకు మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం కూడా లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా కొంత అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి సింధూరమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు వృత్తిపరమైనటువంటి కార్యక్రమాలను సాధించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక వ్యవహారిక విషయాలన్నీ కూడా ప్రశాంతంగా పూర్తి చేసుకుంటారు. కొన్ని కొన్ని అంశాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ వైద్యనాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు మంచి శుభ ఫలితాలను పొందే అవకాశాలున్నాయి. వృత్తి సంబంధమైనటువంటి అంశాల్లో సంతోషకరమైనటువంటి ఫలితాలను సాధిస్తూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. షేర్లు, పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు ముందుకు వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాల్లో బుధగ్రహం యొక్క అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంబంధాలను మరింతగా బలపరుచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం కోసం తాపత్రయపడుతూ ఉంటారు.
కృషికి తగినటువంటి పట్టుదలతో కూడిన ప్రయోజనాలుంటుంటాయి. వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా మీరు ముందుకు వెళుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారిని తమలపాకులతో పూజించండి. కన్యారాశి వారులకు ఈరోజు వివిధ రూపాల్లో మంచి అభివృద్ధి కోసం సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. వ్యాపార సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులుంటుంటాయి. ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు కొన్ని పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజమాతంగ్యై నమః అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండాలి. తులారాశి వారులకు ఈరోజు ఏవైతే మీరు చేపట్టిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయో వాటిల్లో వచ్చేటటువంటి ఫలితాలను నియంత్రించగలుగుతారు. అలాగే ఆర్థిక విషయాల్లో ప్రతికూలమైనటువంటి ప్రభావాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు చేపట్టకుండా వాటిని నివారించేటటువంటి ప్రయత్నం చేయండి. సంఘపరమైనటువంటి ఏవైతే కార్యక్రమాలు మీరు చేపట్టినవి ఉంటాయో వాటిని పూర్తి చేసేంత వరకు కూడా పట్టుదలతో వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు సమస్యలతో కూడినటువంటి కొన్ని రకాల ఒత్తిళ్లు కనిపిస్తూ ఉన్నాయి. నిబద్ధతతో కనుక వ్యవహరిస్తే వాటిని మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీకున్నటువంటి కోరికలను సాధించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు అవసరమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు ఈరోజు సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకొని సంతోషాలను పొందుతూ ఉంటారు. వృత్తిపరంగా కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ జాగ్రత్తగా ప్రణాళికలను రూపొందించుకోవటం ద్వారా వాటిని అధిగమించగలుగుతారు. అలాగే వేరు వేరు రూపాలలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి.
మకర రాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరంగా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ముందు వెనక ఆలోచించకుండా దుబారా ఖర్చులు చేయకూడదు. అలాగే ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు వృత్తిపరంగా నూతనమైనటువంటి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక విషయాల్లో సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సందర్భానుసారంగా కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభిస్తూ ఉంటారు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పణ చేయటం, ప్రదక్షిణ చేసుకోవటం మంచిది. మీనరాశి వారు ఈరోజు అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతుంటారు. ఆర్థికంగా మీ యొక్క ఉన్నటువంటి స్థితిని మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అనవసరమైనటువంటి వాదోపవాదాలకు, విమర్శలకు దూరంగా ఉండాలి. అలాగే కుటుంబపరమైనటువంటి అంశాల్లో స్నేహితుల యొక్క సహకారం మీకు అవసరమవుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.